TV999 news కి స్వాగతం. భువనగిరి ఎంపీ అభ్యర్థిగా గెలిపే లక్ష్యంగా ప్రజాసేవ ధ్యేయంగా ప్రచారంలో రోజు రోజు ముందుకు పోతూ ప్రధాన పార్టీకి ధీటుగా ఎదుర్కొంటున్న బీసీ ఆత్మగౌరవ పోరాట యోధుడు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి నర్రి స్వామి కురుమ భువనగిరి నియోజకవర్గ పర్యటనలో భాగంగా ఇబ్రహీంపట్నంలోని అనేక సేవా సంస్థలని సందర్శించడం జరిగింది. స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ నిర్వహిస్తున్న బ్లైండ్స్ విద్యార్థుల హాస్టల్ మరియు స్కూల్ మొదలగు సంస్థల్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రముఖ హైకోర్టు న్యాయవాది, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి నర్రి స్వామి కురుమ గారు మాట్లాడుతూ, ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించండి, స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ నిర్వహిస్తున్న కార్యక్రమాలకు పూర్తి మద్దతుగా ఉంటామని, అదేవిధంగా ప్రభుత్వం నుండి మౌలిక సదుపాయాలు కల్పించి వసతి ఉండే వరకు వసతి భవనాలు ఏర్పాటు చేస్తామని, ప్లాంట్స్ విద్యార్థులకు బ్లైండ్స్ ఎలక్ట్రానిక్ పరికరాల్ని ఏర్పాటు చేయించి వాళ్ళు అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ నిర్వాహకులు వందనం రాజు గారు మాట్లాడుతూ, ఎంపీ అభ్యర్థి, ప్రముఖ సామాజికవేత్త, హైకోర్టు ప్రముఖ న్యాయవాది, తెలంగాణ సామాజిక చైతన్య మీద రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు నర్రి స్వామి కురుమ గారు వారి భువనగిరి పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మా సంస్థను సందర్శించడం, మా సంస్థకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తారని చాలా సంతోషకరం. వారికి మా సంస్థ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాతృదేవోభవ సంస్థ అధినేత కెవి శ్రీధర్, సిహెచ్ విజయ కనకదుర్గ, సూర్యప్రకాష్, అనేక సంస్థలకు సంబంధించిన అధిపతులు, సామాజిక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ని సందర్శించడం చాలా సంతోషకరం. ఈ యొక్క భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఈ యొక్క స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ ఏదైతే ఉన్నదో దీన్ని నిర్వహిస్తున్నటువంటి వందనం రాజు గారు, అదేవిధంగా ఈ యొక్క సంస్థని ఫస్ట్ నుంచి కూడా అందుబాటులో ఉంటున్నటువంటి శ్రీధర్ గారు, మాతృదేవోభవ శ్రీధర్ గారు, అదేవిధంగా దుర్గా లక్ష్మీమేడం గారు, అదేవిధంగా సూర్యప్రసాద్ గారు, అందరూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనసా వాచా కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హైకోర్టు న్యాయవాదిగా, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఈ ఎంపీ అభ్యర్థిగా ఈ ప్రాంతం నుంచి గెలిచినట్టయితే నా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ ఏదైతే ఉందో వీళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు వీళ్ళ సొంతం కాకుండా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకే కావచ్చు, ప్రజలందరికీ కూడా బ్లైండ్స్, అదేవిధంగా ఎంతో మందికి అభాగ్యులకు ఉపయోగపడే విధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క సంస్థ కోసం మా యొక్క పరిధిలోకి వచ్చేటటువంటి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు అందించడానికి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ అందరినీ కూడా వీళ్ళకు ఏర్పాటు చేసి వీళ్ళకి కావాల్సినటువంటి వసతి భవనాలు, మౌలిక సదుపాయాలు, అదేవిధంగా బ్రెయిన్ విద్యార్థులకు కావాల్సినటువంటి వారి యొక్క పరికరాలు, విద్యకు సంబంధించినవి, స్పోర్ట్స్కు సంబంధించినటువంటి అన్నీ కూడా పూర్తిగా అందజేసి ఇలాంటి సంస్థలకు, ఎన్నో సంస్థలకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ మనసా వాచా కర్మ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాతృదేవోభవ.